సూర్యాపేట మున్సిపాలిటీ సీటు ఏ పార్టీ కైవసం చేసుకోబోతుంది? చాలా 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 హాట్ టాపిక్ ఇది. ఎందుకంటే ఇంతకుముందే చెప్పాను, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో సూర్యాపేట నియోజకవర్గంలో సూర్యాపేట పట్టణం అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఎన్నిక ఇది. సో సూర్యాపేట మున్సిపల్ చైర్మన్ పదవి ఏ పార్టీ కైవసం చేసుకోబోతుంది? సో బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోబోతుందా? కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుందా? బీజేపీ పార్టీ కైవసం చేసుకోబోతుందా? తెలంగాణ రాజ్యాధికారి పార్టీ కైవసం చేసుకోబోతుందా? లేకపోతే ఏ ఇతర పార్టీ ఏమన్నా కైవసం చేసుకునే అవకాశం ఉన్నదా? సూర్యాపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సూర్యాపేట నియోజకవర్గంలో, ముఖ్యంగా సూర్యాపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏంటి? ఇంతకుముందు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు సూర్యాపేటకు చేసిన అభివృద్ధి ఏంటి? ఇప్పుడు సూర్యాపేట నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తరపున మాజీ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి సూర్యాపేటలో సూర్యాపేట నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏంటి? బీజేపీ పార్టీ సంకినేని వెంకటేశ్వర్ గారు ఓడిపోయినప్పుడు కూడా కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ సూర్యాపేట పట్టణంలో సూర్యాపేట నియోజకవర్గానికి బీజేపీ పార్టీ చేసిన అభివృద్ధి ఏంటి? తీన్మార్ మల్లన్న గారు కొత్తగా స్థాపించిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ సంబంధించి మాజీ డిసిఎంఎస్ చైర్మన్, ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ వట్టే జానయ్య యాదవ్ గారు ఆ పార్టీలో జాయిన్ అయిన కాంచి, తీన్మార్ మల్లన్న గారి వెంట నడిచినప్పటి కాంచి సూర్యాపేట నియోజకవర్గంలో సూర్యాపేట పట్టణానికి వట్టే జానయ్య గారు చేసిన సేవలేంటి, చేసిన అభివృద్ధి ఏంటి, ప్రజలు ఎవరికి ఓటేస్తారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పైన కాంగ్రెస్ పార్టీ గెలిచిన వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మున్సిపాలిటీలలో అవిశ్వాస తీర్మానం పెట్టి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మున్సిపల్ చైర్మన్ని దించి కాంగ్రెస్ చైర్పర్సన్ ని, కాంగ్రెస్ చైర్మన్ ని ఎక్కించడం జరిగింది. కానీ సూర్యాపేట పట్టణ మున్సిపాలిటీని మాత్రం గద్దె దించలేకపోయిన కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఏ ఇతర పార్టీలు. మరి ఇప్పుడు సూర్యాపేట పట్టణ మున్సిపాలిటీ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉన్నదా? దామోదర్ రెడ్డి గారి వర్గం, పటేల్ రమేష్ రెడ్డి గారి వర్గం కలిసి నడిచే అవకాశం ఉన్నదా? కలిసిపోయి సూర్యాపేట మున్సిపాలిటీ చైర్మన్ ని దక్కించుకునే అవకాశాలు ఉన్నాయా?
లేదా పటేల్ రమేష్ రెడ్డి గారి వర్గం, దామోదర్ రెడ్డి గారి వర్గం ఎడముఖం పెడముఖం పెట్టుకున్నట్లయితే వేరే ఇతర పార్టీకి పోయే అవకాశము ఉన్నదా? వేరే ఇతర పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీకి పోయే అవకాశం ఉన్నదా? బీజేపీ పార్టీకి పోయే అవకాశం ఉన్నదా? లేదంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీకి పోయే అవకాశం ఉన్నదా? లేదంటే ఇతర ఏ పార్టీకి పోయే అవకాశం ఉన్నదా? వేచి చూడాలి. సూర్యాపేట పట్టణ మున్సిపాలిటీ అనేది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్, మీ అందరికి తెలుసు. ఇప్పుడు ఇంకో మరి ముఖ్యంగా యువ లీడర్, యువ నాయకుడు సర్వోత్తం రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారి రాజకీయ వారసుడుగా సర్వోత్తమ రెడ్డి గారు రంగంలో దిగినాక సూర్యాపేట పట్టణ మున్సిపాలిటీలో మున్సిపాలిటీని కైవసం చేసే అవకాశం ఉన్నదా? పటేల్ రమేష్ రెడ్డి గారితో సంధి కుదుర్చుకొని వాళ్ళు స్నేహపూర్వకంగా మిత్రపక్షంగా వెళ్లే అవకాశం ఉన్నదా? పటేల్ రమేష్ రెడ్డి గారి వర్గం నుంచి అని ఒక పేరు మున్సిపల్ చైర్మన్ గా ఒక పేరు వినపడుతుంది. దామోదర్ రెడ్డి గారి వర్గం నుంచి అని మున్సిపల్ చైర్మన్ గా ఒక పేరు వినపడుతుంది. మరి దామోదర్ రెడ్డి గారి వర్గానికి సంబంధించిన వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ పదవి వస్తుందా? పటేల్ రమేష్ రెడ్డి గారి వర్గానికి సంబంధించిన వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ పదవి వచ్చే అవకాశం ఉన్నదా? ఇవన్నీ కాదు, ఎప్పుడైనా అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడైనా జగదీష్ రెడ్డి గారే కింగ్ అని చెప్పేసి మళ్ళీ సూర్యాపేట మున్సిపాలిటీని జగదీష్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉన్నదా? మళ్ళీ BRS party, Congress party, BJP party, Telangana రాజ్యాధికార పార్టీ, ఇంకే ఇతర పార్టీలైనా దళితునికి సూర్యాపేట మున్సిపాలిటీ పట్టణ చైర్మన్ పీఠం కట్టబెట్టే అవకాశం ఉన్నదా? చూడండి, నా యొక్క ఎస్ మైక్ ఛానల్లో సర్వే చేస్తున్నాను. క్లియర్ గా ఏ పార్టీ సూర్యాపేట పట్టణంలో మున్సిపల్ చైర్మన్ పదవిలో కూర్చోబోతున్నారో నా యొక్క సర్వే చేసి నా సర్వే ద్వారా మీకు రివీల్ చేయబోతున్నాను. Thank you, thank you so much.